జన్మ ప్రభృకియత పాపం శ్రియావ పురుషేణ పుష్కర్యో మాత్రస్య సర్వయే ప్రణశ్యతి. పుట్టినప్పటి నుంచి స్త్రీ పురుషాదులచే చేయబడ్డ పాపాలన్నీ పుష్కరిణి నదిలో స్నానం చేయడం వల్ల నశించిపోయి మోక్షప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. ఈ రోజు మేము సరస్వతి పుష్కరిణి స్నానాలు కాళేశ్వరంలో చేశామండి. మీరు సోషల్ మీడియాలో చూసే అంత బ్రహ్మాండంగా అయితే ఫెసిలిటీస్ లేవు. అసలు పుష్కరం అంటే ఏంటి? పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేస్తాడట. ఆయన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడగగా పుష్కరుడు, దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారని, నా శరీర స్పర్శ పునీతమయ్యేట్లు వరమివ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుంది. నదిలో స్నానమాచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరమిచ్చాడు. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాశుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాశుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తుంటారు. తొలి పన్నెండు రోజులను ఆది పుష్కరాలనగా చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరాలు అంటారు. గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో అయితే సరస్వతికి, కర్కాటకంలో అయితే యమునా నదికి, సింహరాశిలో గోదావరికి, మీనంలో ప్రాణహితకు పుష్కరాలు వస్తాయి. కాళేశ్వరంలో సరస్వతి నది గుప్తవాహినిగా పేరొందింది. కాళేశ్వరం గురించిన ఫుల్ Video ఛానల్లో ఉంది, Subscribe చేసి చెక్ చేయండి. Thank you.